కర్కాటక రాశి వారికి ఈ చాలా అనుకూలంగా ఉంది సష్టమ భాగ్యపతి అయిన గురువు జన్మరాశిలో ఉన్నారు బలంగా ఉన్నారు అష్టక వర్గంలోనూ సర్వాష్టక వర్గంలో మంచి బిందువులతో ఉన్నారు వృత్తి వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది వ్యాపార వృద్ధి చక్కగా కలిసి వస్తుంది ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది చేసే కార్యక్రమాలు కలిసి వస్తాయి అయితే దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది అష్టమంలో రాహు అంత బలంగా లేదు వీరికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ ఏదైనా దూర ప్రాంత ప్రయాణాలు అవశ్యావసరం అయితే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది ఇతర విషయాలు అన్నీ బాగున్నాయి కానీ ఈ దూర ప్రాంత ప్రయాణాలు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన అదేవిధంగా నూతన గృహ సంబంధించిన విషయహారాలు వివాహ సంబంధించిన విషయోహారాలు ఒక కొలిక్కు వస్తాయి ఎప్పటి నుంచో సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదరడం ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు అదేవిధంగా ఉద్యోగస్తులకు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా విదాలు గోచరిస్తున్నాయి లాభాధిపతి షష్టమ లాభాధిపతి చతుర్థాధిపతి అయిన శుక్కుడు చతుర్థంలో ఉన్నారు మధ్యస్థంగానే ఉన్నారు అనుకోని అవకాశాలు పేరు ప్రఖ్యాతులు లేదా అవార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి సినీ రంగాల వారికి మంచి అవకాశం అని చెప్పొచ్చు వచ్చిన అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవడం చెప్పదగిన సూచన అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు బుధుడితో కలిసి ఉన్నారు పిల్లల సంరక్షణ బట్టి కావచ్చు వారి వ్యవహార శైలి కావచ్చు మీరు ఒక కంట కనబెడుతూ ఉండాలి సంతానం ఎటు వెళ్తుంది దూరాల వాటికి ఎలా అవుతున్నారా అనే భావన ఎక్కువగా ఉంటుంది దగ్గరుండి మీరు కొన్ని కొన్ని వ్యవహారాలు చూసుకోవడం చెప్పదగిన సూచన అదేవిధంగా జీవిత భాగస్వామితోటి ఉన్న సఖ్యత ఏర్పడుతుంది బంధువర్గంలో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి అందరితో కలిసి విహారయాత్రలు చేస్తారు వన భోజనాలని దైవ దర్శనాలను చేసుకుంటారు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం కార్తీక దీపం ఉదయం సాయంత్రం పెట్టడం చెప్పదగినది అది మగవారు పెట్టచ్చు ఆడవారు పెట్టచ్చు ఆడవారే కార్తీక దీపం పెట్టాలని లేదు మగవారు పెట్టడం వల్ల ఇంకా శ్రేష్టంగా ఉంటుంది కాబట్టి ఉదయం సాయంత్రం ఉదయం మగవారు సాయంత్రం ఆడవారు పెట్టడం చెప్పదగిన సూచన అదేవిధంగా వ్యాపార సంబంధించిన వ్యవహారాలు భాగస్వామ్య వ్యాపారం సంబంధించిన వివహారాలు సానుకూలపడతాయి గతంలో వ్యాపారం కంటే ఇప్పుడు వ్యాపారం బాగా చక్కగా ఉండడం దాని తగ్గట్టుగా ఎప్పుడో మీరు చేసిన వ్యాపారానికి సేవింగ్స్ రూపాయి ఏదైతే ఉందో అది ఇప్పుడు మంచి ఫలితాలు ఇచ్చే విధంగా ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం గోచరిస్తుంది ద్వితీయాధిపతి అయిన రవి తృతీయ చతుర్థంలో ఉన్నారు భూ సంబంధించిన విషయహారాలు సానుకూలపడతాయి రియల్ ఎస్టేట్ బాగుంటుంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటారు రియల్ ఎస్టేట్ పరంగా భూములు తక్కువ రియల్ ఎస్టేట్ పరంగా ఒక భూమిని అమ్మాలనుకుంటారు అది మంచి ధర రావడం అది మీ కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా చెప్పచ్చు అదేవిధంగా కాంట్రాక్ట్ చేయాలనుకున్న వారికి ఈ కాంట్రాక్ట్ రంగాల్లో ఉన్నవారికి కాంట్రాక్ట్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కొంతవరకు ఆశ్చర్యకంగా ఉంటుంది గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం నుంచి కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది కొత్త ప్రాజెక్టులు రావడం కొత్త ప్రాజెక్టులు వెంచర్లు స్టార్ట్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల వరకు బాగుంటుంది సినీ కాల రంగ వారికి హోటల్ మేనేజ్మెంట్ చార్టెడ్ అకౌంట్స్కి ఈ రంగం వరకు బాగుంటుంది పత్తి వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు అదేవిధంగా కూరగాయల వ్యాపారస్తులు కూడా బాగుంటుందని చెప్పచ్చు అధిక ధరలు కలిగి ఉంటాయి సామాన్యుడికి అధిక ధరలు వ్యాపారస్తులకి పర్వాలేదు అనిపిస్తుంది అదేవిధంగా పూజా సామాగ్రి అమ్ముకునే వాళ్ళకి పూల వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది మంచి లాభాలు తెచ్చే విధంగా గోచారం గోచరిస్తుంది ఏదైనా సరే అన్నట్టుగా మీ కష్టం దగ్గర ప్రతిఫలం ఈ వారం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు ఎందుకంటే సష్టమ భాగ్యపతి అని గురువు జన్మరాశులు బలంగా ఉన్నారు రాష్ట్ర బలంగా ఉంటే ఏ కార్యక్రమం సరే దిగ్విజంగా జరుగుతుంది మీరు చేసే పట్టుదల ఒక కార్యక్రమాన్ని చేయాలి అని సంకల్పించుకోండి ఆ గురువు అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కటి నెరవేరుతుంది అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది వైద్య ఉత్సవం వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది జాగ్రత్త వహించండి సాఫ్ట్వేర్ రంగం వారికి టెక్నికల్ రంగాల వారికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాస్త వీసా విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి అదేవిధంగా నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతులు ఉండాలి ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలి అనే తాపత్రం ఎక్కువగా ఉంటుంది అయితే మనకి వస్తుందా రాదా అని ఒక్కొక్కసారి మీమాంస కూడా ఉంటుంది జాతక రీత్యా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అంటే తప్పకుండా లభిస్తుంది మన సంకల్పం కూడా ఉండాలి ఏదైనా సరే ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు చదువు ఏదైనా సరే ముందు మనకి మీద మన నమ్మకం ఉండాలి జాతకాలు పక్కన పెట్టండి గోచారాల పక్కన పెట్టండి రాజఫలాల పక్కన పెట్టండి కానీ ముందు మన మీద మన నమ్మకం ఉంటేనే కదా ఏదైనా ఫలిస్తాయి మన మీద మన నమ్మకం లేనప్పుడు ఏం చేసినా ఫలించదు ఏదైనా మన సంకల్పం దృఢంగా చేయాలి చేయగలను అన్న భావన ఎప్పుడైతే మీకు వచ్చిందో ఆటోమేటిక్గా అన్నీ కలిసి వస్తాయి కొంతమంది కలిసి రావట్లేదు అంటారు మాకు ఎంత కష్టపడో ఫలితం రావట్లేదు అని అంటారు అది వారి జాతకాన్ని బట్టి ఉంటుంది ఏడు నరసన వాళ్ళకి ఎంతోమంది బాగున్నారు కొంతమంది ఇబ్బంది ఉన్నారు అది రెండు రకాలు ఉంటాయి కష్టం ఉన్న చోట సుఖం ఉంటుంది సుఖం ఉన్న చోట కష్టం ఉంటుంది అంతే తప్ప కష్టం అందరికీ ఉండదు సుఖం అందరికీ ఉండదు గ్రాఫ్ ఎప్పుడూ ఒకే ఎప్పుడు స్ట్రైట్గా ఉండదు అప్పుడప్పుడు గ్రాఫ్ వస్తూ ఉంటుంది అలా ఉన్నప్పుడే జీవితం బాగుంటుంది కాబట్టి ప్రస్తుతం నడుస్తున్న దశ మీకు బాగుంది కాబట్టి దాని తగ్గట్టుగా ప్రయత్నం చేయండి అదేవిధంగా రాశి జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది భూ సంబంధించిన విషయహారాలు అదేవిధంగా వివాహ సంబంధించిన విషయహారాలు సానుకూలపడతాయి మంచి సంబంధం కుదురుతుంది అదేవిధంగా ఉద్యోగంలో చిన్నపాటి మాట పింపులు కింద స్థాయి ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టే విధంగా కూడా గోచారం గోచరిస్తోంది అవన్నీ పక్కన పెట్టి మీ వరకు మీరు చేసుకోవడం చెప్పదగినది కోపతాపాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం చెప్పదగినది మనోధైర్యం పెరుగుతుంది మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఏదైనా సరే ధైర్యత్య అని చెప్పి ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రత్యేకం ఈ కార్తీక మాసంలో స్వామివారికి అమ్మవారికి కుబేర్ కుంకుమతోటి మొగలు కుంకుమతోటి అర్చించడం చెప్పదగినది ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల విశేషమైన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అదేవిధంగా ఒక సోమవారం కావచ్చు లేదా మంచి రోజు చూసుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేయించండి అన్నదాన కార్యక్రమం చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది కలిసి వచ్చే రంగు తెలుపు ఏదైనా పది మీద బయటకు రేపు గురువారం కానీ ఆదివారం అడిగిన వెళ్ళండి మంచి ఈ పూజ స్టోర్ పూజా పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాటిల్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్